Praise Lord. Welcome to the Facebook live. విచ్చేసిన మీ అందరికీ యేసయ్య నామమున వందనాలు చెప్తున్నాను. ప్రార్థన చేసుకొని వాక్యాంశాలకు అడుగు పెడతాం. సోదరు యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. వ్యక్తపరచని వాక్యం హృదయంలో ఫలింపచేయమని వేడుకుంటున్నాను. మరుగుపరచమని పొందమని వేడుకుంటూ యేసు తండ్రి, ఆమేన్. ఈరోజు కీర్తనలు 1:1 చూడబోతున్నామండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, సో పాపులు నిలిచిన మార్గంలో నిలవక. సో ఏంటంటే దుష్టుల ఆలోచనలు ఎంతో భయంకరమైనవండి. ఫేస్బుక్ సోషల్ మీడియాలోనూ దుష్టత్వం చెలరేగిపోయింది. ఎక్కడ చూసినా కూడా దుష్టత్వం అనేది ఏలుతూ ఉందండి. ఫేస్బుక్లలో కూడా, చాటింగ్స్లలో కూడా ఎందుకు ఫేస్బుక్ యూజ్ చేస్తున్నారు, ఎందుకు సోషల్ మీడియా యూజ్ చేస్తున్నారు, మోస్ట్లీ జనరేషన్ యంగ్స్టర్స్ ఎందుకు యూజ్ చేస్తున్నారు అంటే ఏంటంటే అంటే తమకి ఫ్రెండ్షిప్ కావాలని, తమకు ఎంటర్టైన్మెంట్ కావాలని చూస్తున్నారు. సో ఆ ఫ్రెండ్షిప్ అనేది ఎలా ఉంటుంది అని అంటే న్యూ న్యూ ఫ్రెండ్స్ని కలవాలని, చాటింగ్స్ చేయాలని, వాళ్ళతో మాట్లాడాలని అని అనుకుంటుంటారు. సో ఆ ఫ్రెండ్షిప్ అనేది ఏం చేస్తుంది అని అంటే దుష్ట మార్గం తీసుకెళ్ళిపోతుంది అండి. మంచి స్నేహితులైతే మంచిగా ఉంటుంది, ఉండండి. ఫేస్బుక్లో ఫ్రెండ్స్ ఉండడం తప్పు కాదు, సోషల్ మీడియాలో ఫ్రెండ్షిప్ ఉండడం తప్పు కాదు. కానీ ఎలా ఉందంటే సోషల్ మీడియా ఇప్పుడు లోకంలో ముంచి వేస్తుందండి, పాపానికి దాసోహమయ్యేలాగా చేస్తుందండి. ఇంకోటి ఏంటంటే మంచిగానే ఉంటూ నమ్మకంగా ఉంటూ ఏం చేస్తుంది అని అంటే ఏం చేస్తుందని నమ్మకంగానే ఉన్నట్టు ఉండి, నమ్మకమైన స్నేహితులుగా ఉండి, నమ్మకమైన సోషల్ మీడియాగా ఉండి, ఓకే ఏం చేస్తుందంటే నీకు వెనకల నుంచి వెన్నుపోటు పడుస్తుంది. జాగ్రత్త. ఎందుకంటే దుష్టుడు సోషల్ మీడియా ద్వారా ప్రభావితం చాలా బలంగా ఉందండి. అందుకే సోషల్ మీడియాలలోనే చాలా మటుకు ఎక్కువ మనం ఏం చూస్తున్నాము అని అంటే సోషల్ మీడియాలో ఫేస్బుక్ చాట్స్ చేయడం ద్వారా చనిపోయినారని, ఇన్స్టాగ్రామ్లో చనిపోయినారని అలా కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఏంటంటే ఈ ఫ్రెండ్షిప్ అనేది తీసుకొని వెళ్ళి డిస్టర్బ్ చేసి దుష్టులు సావాసంలోకి అలవాటైపోయి లోకంలో మునిగిపోయి దుష్టత్వం సాంగత్యం చేసి పతనమైపోతున్నారండి యంగ్స్టర్స్. సో నేను ఏం చెప్తున్నానంటే సోషల్ మీడియా అనేది గుడ్నెస్ కోసం యూస్ చేయండి, బ్యాడ్నెస్ కోసం యూస్ చేయొద్దండి. ఈ సోషల్ మీడియా అనేది నేను టోటల్గా 8 ఇయర్స్ అవుతుందేమో నేను దేవుని పరిచయ కోసం వినియోగిస్తున్నాను అనమాట. అలాగ దేవుని యూట్యూబ్ ఛానల్ ఉంది. సో దేవుని కోసం యూస్ చేయండి, ఏసై కోసం యూస్ చేయండి. సోషల్ మీడియా ద్వారా ప్రజలకి ఏసైని పరిచయం చేయండి. అలాగనే బైబిల్ స్టడీస్ చెప్పించండి, ఓకే సండే స్కూల్ పెట్టండి, ఇలాంటివన్నీ చేయండి. కానీ దుష్టులతోటి స్నేహం మాత్రము చేయొద్దండి. అలా చేసినప్పుడు నీ జీవితం ఏమైపోతుందంటే పతనం అయిపోతుంది my dear friends. దుష్టుల సహవాసంలో నడవక, సో దుష్టుల మార్గంలో నడవక, బైబిల్లో క్లియర్గా ఉంది.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టుల ఆలోచనలన్నీ ఫేస్బుక్, షేరిట్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ ఇవన్నీ దుష్ట ఆలోచనలకు తీసుకెళ్ళిపోతుంది. మంచి ఫ్రెండ్స్ లాగానే అనిపిస్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తారు, నిన్ను పతనం చేస్తారు. నీకు లేనిపోని ఓల్డ్ ఫ్రెండ్షిప్ని పెట్టేసేసి నీకు లేనిపోని అలవాట్లు చేస్తారు. డ్రింకింగ్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, గర్ల్స్తో చాటింగ్స్ కావచ్చు, బాయ్స్తో చాటింగ్స్ కావచ్చు, ఇట్లాగన్నీ చేసి నీ మైండ్ డైవర్ట్ చేసి నిన్ను డిస్టర్బ్ చేసి నీ ఎడ్యుకేషన్ పాడు చేసి పతనం చేసేస్తారండి. మోస్ట్లీ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు కూడా బాయ్స్ వచ్చేసి గర్ల్స్తో చాటింగ్ చేయడానికి ఇష్టపడతారు. ఎందుకు అని అంటే వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ కావాలా, ఎంటర్టైన్మెంట్ కోసం వెతుకుతూ ఉంటారు. అట్లా దుష్టులతో సావాసం చేసి జారత్వంలోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఏంటంటే అక్రమ సంబంధాలకి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవకూడదు. వాళ్ళ ఆలోచన, ఫేస్బుక్లో వాళ్ళ ఆలోచన నీ ఆలోచన కాకూడదు, వాళ్ళ మార్గం నీ మార్గం కాకూడదు. మంచి స్నేహితులతో స్నేహం చేయండి, తప్పు లేదు. మంచి క్రిస్టియన్స్ ఉన్న ఫ్రెండ్స్ తోటి ఫ్రెండ్షిప్ చేయండి, ఫెలోషిప్లో ఉండండి, ఏసయ్యతోటి సావాసం చేయండి, చర్చెస్కి వెళ్ళండి, ఫేస్బుక్ ద్వారా క్రిస్టియన్ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతో సావాసం చేయండి, తప్పులేదు. కానీ చెడు మార్గంలో తీసుకెళ్ళిపోతారు చూడండి. మనీ కోసం అని చెప్పి నేను ఏ పనైనా చేయమని చెప్తారు చూడండి. అలాంటి వాళ్ళ దగ్గరికి మాత్రం మీరు వెళ్ళొద్దండి. మీరు ఏసై కోసమే జీవించాలా, ఏసై కోసమే బతకాలా. ఈ దుష్టుడు ఏం చేస్తాడు అని అంటే స్నేహితుల ద్వారా బలంగా పనిచేస్తాడు. గుడ్ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు గుడ్ ఫ్రెండ్స్ ఉన్నారు, సో తప్పు లేదు. గుడ్ ఫ్రెండ్స్ ఉంటే మంచి మార్గంలోకి తీసుకెళ్తారు. బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటే ఏం చేస్తారు అంటే నీకు డ్రింకింగ్ అలవాటు చేస్తారు, స్మోకింగ్ అలవాటు చేస్తారు, గర్ల్స్తో చాటింగ్స్ అలవాటు చేస్తారు, ఆ ఫోర్నికేషన్ అలవాటు చేస్తారు, జారత్వం అలవాటు చేస్తారు, లోకంలో సావాసం చేసేసి నిన్ను పతనం చేసేస్తారనమాట, లోకంలో కీడ్చుకొని వెళ్ళిపోతారనమాట. సో కాబట్టి my dear friends, నువ్వు దుష్టుల ఆలోచన చొప్పున ఎప్పుడు కూడా నడవకూడదండి. ఎప్పుడు కూడా ఈ సోషల్ మీడియా చెప్పిన మాటలు మీరు వినొద్దండి. దేవుడు వాక్యం చదవండి, ఏసై వాక్య ప్రకారం ముందుకు వెళ్ళండి. సోషల్ మీడియా అనేది ఏసై కోసం మాత్రమే మీరు యూటిలైజ్ చేయండి, ఏసై కోసమే మీరు వాడుకోండి. అంతేనండి, నేను ముగించి వేస్తున్నాను. మళ్ళీ మండే కలుసుకుందాం. స్తోత్రం ఏసయ్యా, నీకే వందనా చెల్లించుకున్నాను తండ్రి. అయ్యా తండ్రి, సోషల్ మీడియా ద్వారా ఎంతోమంది పతనం అయిపోతున్నారు. అట్లా పతనం కాకుండా తండ్రి నేను కాపాడమని వేడుకొంచు, వారికి మీరే తండ్రి మార్గదర్శక తండ్రి నడిపించమని, నీ ఆత్మచేత వాళ్ళని నడిపించమని వేడుకొంచు. అయ్యా తండ్రి, మంచి స్నేహితులతో స్నేహం చేస్తే తప్పు లేదు, కానీ చెడు నడవళ్ళు తండ్రి నడిచి తండ్రి పతనం అయిపోతున్న సహోదరులు సహోదరులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ ఈరోజు తండ్రి నైనా తండ్రి మీరు దర్శించమని వేడుకొంచు యేసునామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఓకేనండి, ప్రైజ్ లార్డ్.